హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా చేతిలో దోసకాయలు ఉన్నాయి కదా, అయితే జ్యూస్ అయితే చేయబోతాను. నా స్టైల్ ఎట్లా చేస్తాను సింపుల్గా అయితే చేసేసుకుందాం అనమాట. ఈ ఎండలకి చాలా చల్లగా తాగేదానికైతే దోసకాయ జ్యూసెస్ తయారు చేసేస్తా. ముందు ఇట్లే తోలు తీసేసుకుందాం. నేనైతే తోలు అయితే తీసేసానండి నీట్గా. అయితే లోపల గూజు ఉంటుంది కదా, ఇంకా ఏంది గింజలు, ఆ గింజలు కూడా నీట్గా తీసేస్తాను అనమాట. ఇంకా ఈ తరిగేసి మిక్సీ చేసేసుకోవడమే.
నీట్గా కట్ చేసుకొని
చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాండి. ఇవన్నీ మిక్సీ చేసేసుకుందాం. దాంట్లో అయితే చక్కెర అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మిక్సీ పట్టాడు. ఈ విధంగా మిక్సీ అయిపోయింది. గిన్నెలకైతే పోసుకున్నాం కదా, దీంట్లోకైతే కొద్దిగా పాలు పోసుకున్నాం. ఇప్పుడు కూలింగ్ వాటర్ అయిపోయిందండి. ఇప్పుడు గ్లాసులో అయితే పోసుకుందాం.
ఎలా ఉందో టేస్ట్ చెప్పాలి.
ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసుకుందాం. సూపర్ అంటే సూపర్, వేరే లెవెల్లో ఉంది.
ఈ వీడియో నచ్చినట్లయితే.
ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కలుసుకుందాం. అందరికీ బాయ్.